మార్చి ఏడవ తేదీ నుంచి తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సమావేశాలు. మార్చి ఏడు సోమవారం నుంచి రాష్ట్ర శాసనసభ బడ్జెట్ సమావేశాలు ప్రారంభించాలని సీఎం కేసీఆర్ నిర్ణయించారు. కాగా రాష్ట్ర బడ్జెట్కు ఆమోదం తెలిపేందుకు మార్చి ఆరవ తేదీ ఆదివారం సాయంత్రం ఐదు గంటలకు ప్రగతి భవన్లో రాష్ట్ర కేబినెట్ సమావేశం నిర్వహించాలని ముఖ్యమంత్రి కేసీఆర్ నిర్ణయించారు. మార్చి ఏడవ తేదీ ప్రారంభం కానున్న బడ్జెట్ సమావేశాల్లో రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బడ్జెట్ను ప్రవేశపెడతారు. సభ ఎన్ని రోజులు జరగాలనేది బీఏసీ సమావేశంలో నిర్ణయిస్తారు. కాగా etela rajender హుజూరాబాద్ ఎమ్మెల్యేగా భారతీయ జనతా పార్టీ నుంచి గెలిచిన తర్వాత తొలి సమావేశానికి హాజరు కాబోతున్నారు. గత సమావేశాల్లో వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా తన బాధ్యతలు నిర్వహించిన etela rajender కొన్ని కారణాల వల్ల ముఖ్యమంత్రి కె చంద్రశేఖరరావు ఆయన కేబినెట్ నుంచి బర్తరఫ్ చేశారు. ఆ తర్వాత పార్టీకి రాజీనామా చేసి ఎమ్మెల్యేకి కూడా రాజీనామా చేసిన etela rajender హుజూరాబాద్ ఎన్నికల బరిలో కేసీఆర్ వర్సెస్ etela rajender ధీటుగా జరిగిన ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. ముఖ్యమంత్రి తన మొహమే చూడవద్దు అని అనుకుంటున్నాడు. అందుకే ఎంతోమంది మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, పార్టీ నాయకులను మోహరించి వేల కోట్ల డబ్బులు ఖర్చు పెట్టి నన్ను ఓడించడానికి ప్రయత్నం చేస్తున్నారని అనేకసార్లు ఎన్నికల సమయంలో etela rajender ఆరోపించారు. ఈ నేపథ్యంలో ముఖ్యమంత్రికి ఎదురు పడబోతున్నారు etela rajender. ఆ సన్నివేశం ఎలా ఉండబోతుందో చూడాలి. మరోపక్క భారతీయ జనతా పార్టీ రాష్ట్ర వ్యాప్తంగా అనేక నిరసన కార్యక్రమాలు చేపడుతూ వస్తుంది. కాంగ్రెస్ పార్టీ కూడా నిరసన కార్యక్రమాలు చేపడుతుంది. ఈ నేపథ్యంలో జరుగుతున్న అసెంబ్లీ సమావేశాలు వాడి వేడిగా జరగబోతున్నట్లుగా కనిపిస్తుంది. etela rajender ఎన్నికల్లో గెలిస్తే అసెంబ్లీ వేదికగా ట్రిపుల్ ఆర్ సినిమా చూపిస్తామని భారతీయ జనతా పార్టీ నేతలు పలుమార్లు చెప్పిన నేపథ్యంలో రాజేందర్, రఘునందన్, రాజాసింగ్ ఈ ముగ్గురు నేతలు అసెంబ్లీలో తమ వాణిని ఏ విధంగా వినిపించబోతున్నారో వేచి చూడాలి.